వరల్డ్ హార్ట్ డే పురస్కరించుకుని ONGOLE KIMS HOSPITAL ఆధ్వర్యంలో కలెక్టరేట్ నుండి బైపాస్ వరకు త్రీ కే వాక్ను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో D M and H O Rajalakshmi, KIMS executive director T Girinaidu, KIMS chief operating officer K Ankireddy, medical superintendent doctor Srihari Reddy, doctor Anish, doctor Lakshman Reddy, doctor Karthikeya, doctor Anand, doctor Kalpana, doctor Ramesh, doctor Ramanareddy తదితరులు పాల్గొన్నారు.
అందరూ నిల్చొని సహజంగా
ఏడు నిమిషం అంటే అందరూ అమ్మాయిలు ప్లస్ లవ్ షేప్లో వస్తారు.
కానీ అట్లా మనం అనుకుంటే ఏం రాదు. కాలేజీలో కానీ
విఐపీలు ఉంటారు కాబట్టి.
ఒంగోలు ఈసారి కూడా అట్లాగే ప్లాన్ చేశా, బాగుంటుంది.
రామ్ రాజన్న.
మీరు మధ్యలోకి వచ్చేది.
Been an inspiration to many who has demonstrated exceptional skills and has truly made a difference. He is none other than our beloved I A S. Ongole. She is ably guiding. I request, ladies and gentlemen, I am the Anita and it's my pleasure to be a host for today. A warm welcome to all of you. KIMS Hospitals, known for their dedicated services, has organized today's event intent to increase public awareness about cardiovascular disease. This year theme for the World Heart Day is Use Heart for Every Heart. It is doubtful that anyone here is not aware of their contributions to their fields of work. I request the student of nursing, please give the bouquet to the I S. Sir, I, re- I request an
madam కొంచెం ముందు రండి మేడం. అంటే వెనక రండి, వెనక రండి. కొద్దిగా ఆట చివరికి వచ్చేసాయి మేడం. మేడం గారు
Okay sir.
Sir ఆ స్టాట్యూ దగ్గర వస్తే క్రౌడ్ తీసు స్టాట్యూ.
అందరికీ నమస్కారము. ఇవాళ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ప్రకాశం జిల్లాలో ఒంగోలు నగరంలో KIMS hospital and district administration అనుసంధానంగా ఇవాళ ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ ఒక త్రీ కేఎం వాకథాన్ ఏర్పాటు చేస్తున్నాము. దీంట్లో స్టూడెంట్స్, ఉన్న ప్రజలు, డాక్టర్స్, నర్సింగ్ స్టూడెంట్స్ అందరూ కూడా ఇవాళ పాల్గొంటున్నారు. ఇవాళ theme is "Use heart and know heart." అంటే ఆ, మన హృదయం వాడుకొని మన హృదయం గురించి ఇంకా ఆ, తెలుసుకోవాలి అని ఒక టీమ్ టీమ్ ఇచ్చారు. సో ఇవాళ కిమ్స్ టీమ్ దీని గురించి ప్రజలకి, ఎస్పెషల్లీ ఒంగోలు నగరంలో ఉన్న అన్ని ప్రజలకి దీని గురించి అవగాహన సదస్సులు పెట్టడానికి కోసము ఈ వాకథాన్ ద్వారా వాళ్ళు చెప్పిన విషయం ఏమంటే, మన అందరూ కూడా మన హృదయం గురించిన విషయాలు కొంచెం ఆ, ఇంకా కొంచెం డీప్గా అండర్స్టాండ్ చేసుకోవాలని చెప్పారు. అంటే మన బాడీలో ఉంటున్న ఒక ఎంజిన్, ఎట్లా ఒక కార్కి ఒక ఎంజిన్ ఇంపార్టెంటో, సిమిలర్గా మన హార్ట్లో ఒక ఎంజిన్ ఉంటుంది, which is heart. That's only heart only part of the body which is which is giving the movement. అంటే మనకి మనకు ఉంటున్న బ్లడ్ అన్ని first I mean flush ఇచ్చేసి it it gives the momentum in the body. అక్కడ నుండి ప్రతి ఒక్క ఆర్గన్స్ కూడా ఆ, మనం ఆ దాని నుంచి వచ్చిన బ్లడ్ ద్వారావే ఫంక్షన్ అవుతుంది. ఎప్పుడు ఎట్లా ఒక హార్ట్లో, ఒక కార్లో ఉంటున్న ఎంజిన్ ఎక్కడైనా చిన్న డ్యామేజ్ కానీ రిపేర్ అవుతాయి, ఎంటైర్ బాడీ ఎట్లా, బాడీ ఆర్ ఎంటైర్ కార్ ఎట్లా అఫెక్ట్ అవుతుందో, సిమిలర్గా the engine doesn't work, the heart doesn't work, మిగిలిన పార్ట్స్ ఆఫ్ the body కూడా దానివల్ల ఎఫెక్ట్ అవుతుంది. సో ఈ హార్ట్కి మనం ప్రతిరోజు ఏం చేస్తున్నాము? మనం ఏదైనా ఒక జిమ్కి వెళ్తే మనకి ఆర్మ్స్ వస్తుంది ఆర్ బాడీ బిల్డింగ్ అవుతుంది. బట్ హార్ట్ కోసం మనం ఏం చేయగలుగుతాము అని అడిగితే, మన ఎంజిన్ ఎట్లా ఆరోగ్యంగా పెట్టుకోవడానికి అప్పటికప్పుడు ఈ ఎంజిన్ ఆయిల్ మార్చేయడము, ఆర్ ఎంజిన్స్ ప్రతిరోజు కొంచెం రోజు, I mean ఇక్కడ మేము కారు వాడకుండా ఉంటున్నప్పుడు కూడా ఎంజిన్ కాసేపు ఆన్ చేసి పెట్టడము, ఆర్ అక్కడ ఉంటున్న తుప్పులు, అక్కడ ఉంటున్న డస్ట్ అని ఎలా క్లీన్ చేస్తున్నాము, దానికి ఉంటున్న సర్క్యులేషన్స్ ఎట్లా క్లీన్ చేస్తాము, సిమిలర్ లైన్స్లో మన హార్ట్కి ఒక హెల్దీ వర్కౌట్ అంటే ఒక ఎక్సర్సైజెస్ ఖచ్చితంగా ప్రతిరోజు కావాలి. సెకండ్, అది పంప్ చేసిన బ్లడ్లో ఉంటున్న ఇంప్యూరిటీస్ కానీ, బ్లడ్లో ఉంటున్న కొలెస్ట్రాల్స్ కానీ, I mean bad cholesterols కానీ తగ్గించేయడము, అండ్ హార్ట్కి కావాల్సిన మంచి ఆహారాలు తినడము. ఇది మూడు మనం ఆ, ఖచ్చితంగా ఫాలో చేసినప్పుడు మన ఎంజిన్, మన హార్ట్ని మనం ఆ, ఆ, ఒక హెల్దీగా మెయింటైన్ చేసుకోవచ్చు. దీనివలన మన ఎంటైర్ బాడీ హెల్తీగా ఉంటుంది. సో దీని గురించి మనం ఆ, చేయడానికి కోసము హార్ట్ గురించిన బేసిక్ హెల్త్ పారామీటర్స్ చూసుకోవడానికి అట్లీస్ట్ ఒక regular health checkups, basic health checkups చేసుకోవడం ఇంపార్టెంట్. సో మనకున్న బీపీ కానీ ఆర్ మనకు కావాల్సిన అన్నెసెసరీ కొలెస్ట్రాల్స్ కానీ ఎక్కడైనా డిపాజిట్ అయి ఉంటే అది సరి చేసుకోవడానికి మన ఆహార విధానాలు ప్లస్ ఎక్సర్సైజెస్ చేసుకొని ఎక్కడెక్కడ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిందో అక్కడ మన సర్జికల్ ఇంటర్వెన్షన్స్ ఖచ్చితంగా చేసుకుంటే ఖచ్చితంగా మన బాడీని, మన లైఫ్ని పీస్ఫుల్గా తీసుకురావడం వెళ్ళడానికి వీలుంటుంది. ఆ, మన ముఖ్యమంత్రి గారు ఆ, ఆ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ, మన రాష్ట్రంలో జగనన్న ఆరోగ్య సురక్ష అని ఒక కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. దీనివల్ల ప్రతి ఒక్క ఇంట్లో ఉన్న సిటిజన్స్ కూడా బీపీ, షుగర్ అండ్ వాళ్ళకు ఉంటున్న హిమోగ్లోబిన్ ఈ టెస్ట్లు కంపల్సరీగా ప్రతి సిటిజన్స్కి చేయడం జరుగుతుంది. Fifteen plus citizens and nine plus citizens in terms of anemia గురించి. సో దీనివల్ల ఏమవుతుందంటే ప్రతి ఇంట్లో ఉంటున్న ఆ, విషయాలు, వాళ్ళకు ఉంటున్న హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ అది ఎనీ కైండ్ ఆఫ్ రోగాలు ఏమి ఉంటే కూడా అది ఎర్లీగా ఇంటర్వీన్ చేసి, ఎర్లీగా ఐడెంటిఫై చేసి అది ఇంటర్వీన్ చేయడానికి సర్జికల్ ఫాలో యాక్షన్స్ కూడా ఆ, చేయడం జరుగుతుంది. సో ఇది ఆ, ప్రతి ఒక్క ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఇవాళ కిమ్స్ విభాగం చేసిన ఈ వాకథాన్ ఆ, విషయాలు ఖచ్చితంగా ప్రజలకి మంచి అవగాహన వస్తుంది. అందరూ కూడా హెల్దీగా ఉండడానికి ఈ పర్టికులర్ కార్యక్రమం ఉపయోగపడుతుంది. ఇవాళ ఈ హార్ట్ వీక్ వరల్డ్ హార్ట్ డే మనం ఇక్కడ ఆ, చాలా మంచిగా కిమ్స్ హాస్పిటల్ చూస్తే ఆ, ఇది ఆరోగ్యశ్రీ ఎంపానల్డ్ హాస్పిటల్. అంటే గవర్నమెంట్ నుంచి ఆ, మనం ఆ, ప్రజలకి ఉచితంగా ఆ, వాళ్ళకి ఆ, ఒక మంచి హెల్త్ సర్వీసెస్ ఇవ్వడానికి ఆరోగ్యశ్రీ కింద ఈ హాస్పిటల్ కూడా నమోదై ఉంటుంది. ఇప్పటికే దాదాపుగా రెండు వేల కంటే పైన బైపాస్ సర్జరీస్ చేయడం జరుగు- జరిగింది. దాదాపుగా ఫోర్ థౌసండ్ ప్లస్ స్టంట్ పెట్టడం జరుగుతుంది. ఇది కాకుండా ఆ, ఒక one lakh and above cardio cardio O Ps కూడా వాళ్ళు చేయడం జరుగుతుంది. చాలా మంచి ఒక ఉన్నతమైన ఒక హెల్త్ సర్వీసెస్ ఇస్తున్న విభాగంకి నా ధన్యవాదాలు అని అభినందనలు తెలియజేసుకుంటాను.
ఇక్కడ త్రీ కే వాక్కి వచ్చిన అందరికీ కూడా మీకు ఆ, మా హార్దిక శుభాకాంక్షలు. ఇవాళ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా మనం థీమ్ ఏంటి అని అంటే use heart for every heart. అంటే మనం గుండె జబ్బుల కోసం, గుండె జబ్బు నివారణ కోసం మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, మన గుండె ఆరోగ్యంగా ఉంచుకోవాలి అని అనుకుంటే మనం ఎటువంటి ఆ, ఆహారపు అలవాట్లు కానీ లేకపోతే ఎటువంటి హెల్త్ కేర్ తీసుకోవాలి అనే దానిపైన ఫోకస్ చేయడం కోసం మనం త్రీ కే వాక్ చేస్తున్నాం కిమ్స్ హాస్పిటల్స్ అంద వారి తరఫు నుండి. సో మేము KIMS hospital almost five years నుండి సుమారుగా ఒక లక్ష దాకా హార్ట్ డిసీజ్ సంబంధించిన పేషెంట్స్ అందరికీ కూడా ఆ, ఉచితంగా ఆరోగ్యశ్రీ ఏ, పథకం ద్వారా కానీ ఈహెచ్ఎస్ ద్వారా కానీ ఓపీ చూడడం జరిగింది. అదే కాకుండా we are the number one hospital in the entire Prakasam district and also the adjacent Nellore district. సుమారుగా నాలుగు వేలు పైచిలకు మనం హై రిస్క్ అంటే కాంప్లెక్స్ పీటీసీఎస్ చేసి దాంట్లో పర్టికులర్గా రెండు వేల నాలుగు వందల దాకా మనం ఆల్మోస్ట్ అక్యూట్ కరోనరీ సిండ్రోమ్స్ అంటే అక్యూట్ హార్ట్ హార్ట్ అటాక్ వచ్చిన వారికి ఆ, ఉచితంగా ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం చే చేశాము. సో ఇదంతా మేము చెప్పుకోవడం ఆ, మాకు చ- చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకనంటే ఇదివరకు ఈ ఈ పేషెంట్ పాపులేషన్ అందరూ కూడా ఆ, వేరే సిటీస్కి వెళ్ళాల్సి వచ్చేది. అది కాకుండా ఇట్లా కిమ్స్ హాస్పిటల్ వచ్చినాక మేము పర్టికులర్గా ఈ ప్రకాశం డిస్ట్రిక్ట్లో వీరందరినీ కూడా హై క్వాలిటీ కేర్ తోటి వైద్యం చేయడం ఆ, చేయడం అనేది మా అందరికీ కూడా మా కిమ్స్ యూనిట్ తరఫు నుండి మా అందరికీ చాలా సంతోషాన్ని కలుగజేస్తుంది. ఇవాళ పర్టికులర్గా ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా తమ హార్ట్ కేర్ కోసం అంటే తమ ఆ, గుండె ఆరోగ్యంగా ఉంచుకోవడం కోసం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఏ, ఆ, తెలుసుకోవాలి. పర్టికులర్గా మన ప్రకాశం డిస్ట్రిక్ట్లో బిలో ఫార్టీ ఇయర్స్ నలభై సంవత్సరాల లోపల వారికి ఏ, బాగా పొగాకు అలవాటు చాలా ఎక్కువ ఉంది. ఇది రెండు రూపాల్లో ఉంది. ఒకటి ఏంటి అని అంటే స్మోకింగ్ ఫామ్ అంటే ఈ సిగరెట్స్, బీడీ స్మోకింగ్ ఒకటి. రెండోది స్మోక్లెస్ అంటే గుట్కా, ఖైనీ ఇవి. ఈ smoking almost forty percent of the పాపులేషన్లో ఉంది. అంటే ఆల్మోస్ట్ సుమారు ప్రతి వంద మందికి తీసుకుంటే ఒక నలభై సంవత్సరాల పైన వారిలో నలభై మంది దాకా ఈ ఏదో ఒక రూపేణ మా ఈ టొబాకో అలవాటు ఉంది. ఇది పర్టికులర్గా ఏంటి అని అంటే హార్ట్ అటాక్కి మెయిన్ కారణం ఇదే. సో అందరికీ అందరికీ మా ఈ రోజు సందర్భంగా మేము ఇచ్చే మెసేజ్ ఏంటి అని అంటే అందరూ కూడా తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ముందు ఈ పొగాకుకి అలవాటుకి దూరంగా పెట్టాలి. వారి హార్టే కాకుండా వారి కుటుంబ సభ్యులకు సంబంధించిన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవడానికి అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని మేము ఈ సందర్భంగా కిమ్స్ హాస్పిటల్ తరఫు నుండి కోరుకుంటున్నాం.
నేను డాక్టర్ రాజలక్ష్మి, ప్రకాశం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని మాట్లాడుతున్నాను. ఇవాళ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా KIMS hospital యాజమాన్యం గారు త్రీ కే రన్ అనేది ఏదైతే మనకి ఇవాళ చేసుకోబోతున్నామో, ఇందులో పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ తరఫున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇప్- ఇప్పుడు మన కార్డియాలజిస్ట్ గారు చెప్పినట్లుగా మనకి నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్లో ఇది వరకు మనం ఫిఫ్టీ ప్లస్ లేదా సిక్స్టీ ప్లస్లో ఈ హార్ట్ అటాక్లు కానీ గుండె సంబంధిత వ్యాధులు కానీ చూసేవాళ్ళము. ఇప్పుడు మనం ట్వంటీ ఇయర్స్ వాళ్ళని, మరి ప్రైమరీ స్కూల్లో ఉన్నటువంటి ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళు కూడా హార్ట్ అటాక్తో చనిపోవటం అనేది మనం చూస్తున్నాము. కనుక ప్రతి ఒక్కరూ కూడా మన వ్యవహార శైలి మార్చుకొని, జీవన శైలిని మా మార్పు చేసుకొని, వాకింగ్ అనేది చేసుకుంటూ, మినిమం వ్యాయామం చేస్తూ, ఏవైతే జంక్ ఫుడ్ ఉందో అది అవాయిడ్ చేసుకుంటూ, అలాగే పొగాకు ఆ ఆ వినియోగాన్ని తగ్గించుకుంటూ, అది మనం గనక కొన్ని మన జీవన పద్ధతులు మార్చు ఆహార పద్ధతులు మార్చుకొని మనం ఆరోగ్యకరమైన గుండెని ఉంచుకునేలా చేస్తూ, మన కుటుంబానికి కూడా అందరికీ కూడా మంచి అలవాట్లు నేర్చుకుంటూ మన పబ్లిక్లో కనుకుంటే ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్లో ఏదైతే మేజర్ రోల్ ఉందో హార్ట్ కొరోనరీ డిసీజెస్ అనే దాన్ని దాన్ని నివారించుకోవాల్సిందిగా, అందుకు సందర్భంగా ఈ రన్ ఏదైతే చేస్తున్నారో దానికి కిమ్స్ యాజమాన్యాన్ని అభినందిస్తున్నానని.
I joined six months back in KIMS. ఇక్కడ కిమ్స్లో జాయిన్ అయ్యాను. We have done more than two thousand cardiac surgeries in last five years in KIMS Hospital. ఇది వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఇక్కడ అందరికీ, మీట్ అయిన అందరికీ welcome to all. ఇక్కడ హార్ట్ డిజీజ్ వల్ల కార్డియోవాస్కులర్ డెత్ అనేది ఈ మధ్య that is reaching the first place, almost reaching the first place along with road traffic యాక్సిడెంట్స్తో పాటు కార్డియోవాస్కులర్ డెత్ అనేది almost reaching level of first place for death. దీని ప్రివెన్షన్ కోసం ఆ, ఆ, జరగబోయేదే ఇది హార్ట్ వాక్ అనేది. చిన్న చిన్న ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల we can avoid these kind of deaths. దాన్ని పర్సంటేజ్ ఆఫ్ డెత్ని మనం కంట్రోల్ చేయొచ్చు. వాకింగ్ కానీ, టొబాకో కన్జంప్షన్ తగ్గించడం, అలాగే షుగర్ లెవెల్స్ కంట్రోల్లో పెట్టుకోవడం, రెగ్యులర్గా మెడిసిన్స్ వాడటం, ఇలాంటివన్నీ ప్రికాషనరీస్ తీసుకుంటే మనం హార్ట్ డిజీజ్ అనేది ప్రివెన్షన్ చేయడానికి బాగా హెల్ప్ అవుతుంది. దాని గురించి వరల్డ్ హార్ట్ అనేది. So our theme is know your heart. Once you you have heart, you know your heart. అది అనేది మన థీమ్ ఈ ఇయర్కి.